145వ హెలెన్ కెల్లర్ జన్మదిన వేడుకల సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మా దివ్యాంగ సోదరి సోదరిమణులకు 145వ హెలెన్ కెల్లర్ జన్మదిన సందర్భంగా ఆ శాఖ మాత్యులుగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ లక్ష్మణ్ కుమార్గా, ఆ దివ్యాంగుల శాఖ మంత్రివర్యగా మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ దేవుడు అనుకోకుండా మన కుటుంబంలో మన పిల్లలకు దివ్యాంగ పరంగా ఆ జన్మ ఇచ్చినటువంటి సందర్భం లోపల వారికి అండగా ఉండే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఈరోజు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో మన దివ్యాంగులకు సంబంధించినటువంటి మేలు చేయాలి, సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సమానంగా వారికి హక్కులు ఇవ్వాలి, వారికి మంచి చేయాలని ఒక ఆలోచన ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన. ఆ శాఖ మంత్రిగా ఈరోజు 145వ హెలెన్ కెల్లర్ సందర్భంగా నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న 6వ రోజు ఈరోజు. మరి దానికి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి మలక్పేటలో జరుగుతున్న జన్మదిన కార్యక్రమ వేడుకల్లో భాగంగా వేదికపై ఉన్నటువంటి మా సోదరుడు, ఎప్పుడు కూడా నాకు తమ్ముడుగా ఉంటున్నటువంటి వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ తమ్ముడు వీరన్న గారు, అదేవిధంగా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డైరెక్టర్, నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇది మూడో కార్యక్రమం వారితో పాల్గొనడం, ఒక డైరెక్టర్గా ఒక ఆఫీసర్గా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా వారి యొక్క నిర్వహణలో భాగంగా వారు కానీ, మరి ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా పోటీ చేసినటువంటి మా సోదరుడు, మరి మా కార్పొరేటర్గా ఉన్నటువంటి మా సోదరుడు, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి వివిధ ప్రాంతాలకు వచ్చినటువంటి మా సంఘ పెద్దలు, అధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, కార్యవర్గం కానీ, ఉద్యోగస్తులు కానీ, ఈ యొక్క ఇన్స్టిట్యూషన్లో చెప్తున్నప్పుడు టీచింగ్ చేస్తున్నటువంటి ఎవరైతే మా సోదరిమణులు టీచర్స్ కానీ, మా తమ్ముళ్ళు బ్రదర్స్ టీచర్స్ కానీ, మా ఇప్పుడే గొప్పగా మన వారికి వినపడకపోయినా కూడా ఏదైతే ఆ మ్యూజిక్ ద్వారా ఆ టీచర్స్ చెప్పినటువంటి ఆ ఒక లాంగ్వేజ్ ఏదైతే వాళ్ళ కోడ్ ద్వారా గొప్పగా డ్యాన్స్ చేసినటువంటి వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడే చెప్తున్న డైరెక్టర్ గారు శైలజ గారు, సార్ మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నామని చెప్పేసి ఇక్కడున్న పెద్దలకు, వేదిక పైన పెద్దలకు కానీ, అదేవిధంగా మా వికలాంగులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు కానీ, మా వికలాంగులకు సంబంధించినటువంటి ఎవరైతే మా సోదరులు కానీ సోదరిమణులు కానీ, ఇక్కడ మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ శాఖ మాత్రులుగా నేను మొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రమాణ స్వీకారం చేసినాక ఈ శాఖ నాకు ఏదైతే వారు కేటాయించినాక వారిని అడిగాను, సార్ నేను ఒక సామాన్య కార్యకర్త నుంచి మా ధర్మపురి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఈరోజు మీరు రాష్ట్ర క్యాబినెట్లో నాకు అవకాశం ఇచ్చినారు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా, అదేవిధంగా డిజబుల్కి సంబంధించిన విషయం కానీ మన బాధ్యతలు అప్పచెప్పినారు. నాకు బాధ్యతలు అప్పచెప్పే విషయంలో కూడా నేను గతంలో ఈ రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ పనిచేశాను నేను. మరి అనేక అంశాలకు ఆర్థికమైనటువంటి ఏదైతే శాంక్షన్స్ ఉంటాయో మా డిపార్ట్మెంట్కి సంబంధించిన శాంక్షన్స్ విషయంలో పట్ల మీ శాఖ మంత్రిగా నాకు పూర్తిగా స్వేచ్ఛనివ్వాలి. మా శాఖకు సంబంధించిన వారికి ఒక శాఖ మంత్రిగా నేను మేలు చేసే విధంగా నాకు సహకరించే విషయంలో పట్ల నాకు పూర్తిగా అన్ని విధాలా కూడా నాకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా నేను ఛార్జ్ తీసుకున్న రోజే మా డైరెక్టర్ గారు చెప్పినారు, మన వికలాంగులకు సంబంధించినటువంటి సుమారు 30 కోట్ల రూపాయలు, 30 కోట్లమా 50 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వివిధ పరికరాలు కొనడం ఏదైతే పర్చేజ్ చేసి అది నోటిఫికేషన్ ద్వారా జిల్లాల వారీగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా సెలక్షన్ చేసి ఇచ్చే విధంగా జిల్లా సంబంధించిన అధికారులతోని మా డైరెక్టర్ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్ర గారు సమన్వయం చేసుకొని మరి ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం సార్, దాని మీద సంతకం పెట్టాలని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా 5 కోట్లకు సంబంధించినటువంటి ఇతర అంశం మీద కూడా మేడం గారు చెప్పడం జరిగింది. నేను ఒకటే ఈ యొక్క శాఖ మాత్రిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనం చేసుకుంటాం, మా వికలాంగులందరికీ కూడా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరందరూ కూడా ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల మీరు ఏ విధంగా మంచి చేయాలో, ఏ విధంగా మీకు మేలు చేయాలో విషయం లోపల మీ మంత్రిగా మీకు అందుబాటులో ఉంటాను, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నాను. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మా వికలాంగులకు సంబంధించిన మహిళా సోదరుమణులకు కూడా ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా మహిళా సంఘాలు ఏర్పాటు చేసి స్వయంగా వారికి వ్యక్తిగతంగా ప్రభుత్వ పరంగా ఆర్థికంగా రుణాలు ఇచ్చి ప్రభుత్వం ఆదుకునే విధంగా ఒక పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మా గ్రామాల్లో ఉన్నటువంటి మా సోదరిమణులు, వికలాంగ సోదరిమణులు కానీ, తెలంగాణ రాష్ట్ర మా సోదరిమణులకు కానీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఏదైతే మహిళా సంఘాలు, గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాలు ఏ విధంగా ఏర్పాటు చేసుకొని సొంతగా వారు రుణాలు తీసుకొని ప్రభుత్వం నుంచి వారు ఏ విధమైనటువంటి వ్యాపారాలు పెట్టుకుంటారో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉండే విధంగా ఒక పథకాన్ని కూడా అమలు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి అదేవిధంగా అనేక సమస్యలు కూడా, అనేక విషయాలు కూడా మా డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. డిపార్ట్మెంట్కు సంబంధించిన సర్వీస్ మ్యాటర్స్ కానీ, బడ్జెట్కి సంబంధించినటువంటి అలొకేషన్ లేకుండా మన డిపార్ట్మెంట్ సపరేట్ అయింది. మనకు ఆల్టర్నేటివ్ ఉద్యోగాల పరంగా ఫైనాన్స్లో ఉన్నది, ఫైనాన్స్ అలొకేషన్ లేకున్నా కూడా మీరు మాట్లాడేది క్లియర్ చేయాలని చెప్పి మా డైరెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మన వికలాంగులకు సంబంధించినటువంటి మేలు జరిగే విషయం లోపల 100కి 100% ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల మరి ఎవరు ఊహించని విధంగా ఈ శాఖను అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తాన్న విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా వేదికపై పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే మా మిత్రులందరికీ కూడా రేపు రాబోయే 3 సంవత్సరాల లోపల, 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు 2 నెలలు ఈ రాష్ట్రము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పరిపాలన అందించే భాగంలో మన శాఖకు సంబంధించిన సమస్యల విషయంలో లోపల వేదికపై చాలా మంది సంఘ నాయకులు ఉన్నారు, వికలాంగులకు సంబంధించిన ప్రతినిధులు ఉన్నారు. చాలా మంది ఎంత ఇబ్బంది అయినా కూడా నన్ను స్వయంగా వచ్చి నాకు అభినందన తెలియజేసినారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను వారు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా కష్టపడి వచ్చి సామాన్య కార్యకర్త కలిగి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని. నేను ఏదో బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని కాదు, ఆర్థికంగా డబ్బున్న కుటుంబం కలిగి వచ్చిన వ్యక్తిని కాదు. కష్టాలు తెలిసిన వాడిని, ఇబ్బందులు తెలిసిన వాడిని, మీ వర్గంకి ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాడిని. తప్పకుండా మా సంఘాలకు సంబంధించిన నాయకులందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఏదైతే మన వాళ్ళకు మంచి జరుగుతుందో, మన వాళ్ళకి ఏదైతే మేలు చేయగలుగుతామో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నా దగ్గరికి తీసుకురండి. 100కు 100% మా చైర్మన్ వీరన్న ఉన్నాడు, నేనున్నా, మా డైరెక్టర్ గారు ఉన్నారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒప్పించి వారు రిక్వెస్ట్ చేసినా కూడా మనకు రావాల్సిన బడ్జెట్ కానీ, మనకు రావాల్సిన రాయితీ కానీ, మనకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా మన వికలాంగులకు సంబంధించినటువంటి బస్ పాస్ విషయంలో చెప్పినారు. ఇంకా ఇతర విషయాలు చాలా విషయాలు మేడం గారు చెప్పినారు. అవన్నీ కూడా నేను ఈరోజు 4 గంటలకు ఆ సబ్జెక్ట్ రివ్యూ పెట్టుకున్నాను. ఆ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మా అనితా రామచంద్ర సెక్రటరీ గారితో, మా డైరెక్టర్ గారితో నేను రివ్యూ పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత గొప్పగా ఏదైతే డ్యాన్స్ చేసి మాకు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీ అన్నగా, మీ మంత్రిగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన శాఖకు సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో కూడా రాజకీయాలకు తావియకుండా, ఎవరో వ్యక్తి ఎవరో మా మీద ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఇవ్వకుండా, నిబంధనలకు అనుగుణంగా 100కి 100% పనిచేస్తా, ఎవరికి ఇబ్బంది, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఏదైతే మంచి చేయగలుగుతామో ఖచ్చితంగా చేసేటువంటి శక్తి ఇచ్చేటువంటి మీరు మాకు అండగా ఉండాలని చెప్పి మా నాయకులకు కానీ, దివ్యాంగులకు సంబంధించినటువంటి మా సోదరు కానీ, మా సోదరిమణులకు మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ, మరొక్కసారి మా ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆ శాఖ కమిషనర్ మన సెక్రటరీ గారికి, డైరెక్టర్ గారికి, మా ముత్తన్న, మా చైర్మన్ అన్న మా దగ్గరికి నువ్వు రావాలని చెప్పి అంటే ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా పక్కకు పెట్టుకొని ఖచ్చితంగా మన పిల్లల మధ్య ఈ జన్మదిన కార్యక్రమాలు 145 హెలెన్ కెల్లర్ యొక్క కార్యక్రమానికి మీ అందరి మధ్యలో గొప్పగా జన్మదిన మొదటిసారి చెప్తున్నారు మేడం గారు. సార్, ఎక్కడ కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చేయలేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా 145వ హెలెన్ కెల్లర్ అంటే దేశంలో ఏదైతే ఈ యొక్క ఇబ్బంది ఉన్న వాళ్ళకు లక్షలాది పుస్తకాలు రాసి గొప్పగా మన యొక్క కష్ట విషయాలు, మన యొక్క ఇబ్బందులు ప్రపంచానికి తెలియజేసినటువంటి ఈ గొప్ప మేధావి హెలెన్ కెల్లర్ గారు, మరి వారి జన్మదినం మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా మన శాఖ నిర్వహించుకోవడం, ఆ మంత్రిగా నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.